నాగార్జున చేసిన పనికి ఎమోషనల్ కూడా ఉండలేకపోతున్న అమర్దీప్. అసలు విషయానికి వస్తే నాగార్జున మీ షర్ట్ బాగుంది ఇస్తారా అంటే ఒరే కూర్చోరా బాబు అంటూ దండం పెట్టిన నాగార్జున ఇక అమర్ అడిగిన మాటని కాదనలేక అక్షరాల 2,00,300 విలువ చేసే కాస్ట్యూమ్ టీషర్ట్ని అయితే అందించడం జరిగింది. అయితే ఇది ఒక బ్రాండ్కి సంబంధించిన టీషర్ట్ అనే చెప్పుకోవచ్చు. ఇది ఎంతో విలువైన టీషర్ట్ మాత్రమే కాదు, అది నాగార్జునది కూడా కాకపోవడం విశేషం. అయితే ఈ షూట్స్ భాగంగా అయితే నాగార్జునకి ప్రమోషన్స్ కొద్దీ వస్తూ ఉంటాయి. వాటిని వేసుకొని షూట్ కంప్లీట్ చేశాక వాటిని రివర్స్ ఇచ్చేవలసి ఉంటుంది. కాకపోతే ఇక్కడ అమర్దీప్ చేసిన పనికి అయితే 2 లక్షలని త్యాగం చేసి అమర్ కోసం అయితే కానుకని అందించేశారు. నాగార్జునది ఇదేమీ మొదటిసారి కాదని చెప్పుకోవచ్చు. గతంలో కూడా అవినాష్ సార్ మీ షర్ట్ నాకు చాలా నచ్చింది అనడంతో ఏమాత్రం ఆలోచించకుండా సరే అంటూ అవినాష్ కోసం ఆ షర్ట్ని పంపించడం జరిగింది. అలా నాగార్జున ఈసారి అమర్దీప్కి కాదు శోభకి కూడా ఇచ్చేశారు. తను కూడా గతంలో ఒక షర్ట్ బాగుంది అని చెప్పడంతో ఒకవైపు శోభకి మరొక వైపు అమర్దీప్కి అయితే స్పెషల్గా ఈ టీ షర్ట్స్ని అందించి గిఫ్ట్గా ప్రజెంట్ చేసడం జరిగింది. మరి నాగార్జున చేసిన పనికి మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.